Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ ఉస్తాద్ పోరా సారీ ర్యాపో అన్య ఇంకా డైరెక్టర్ పూరి అన్య కలిసి తీసిన డబుల్ ఇస్మార్ట్ సైన్మా రివ్యూ. మన టాలీవుడ్లో ఒక సైన్మా పొరపాటున హిట్ అవ్వకూడదు, దానికి సీక్వెల్తో వచ్చేస్తారు మన మేకర్స్. ఎందుకంటే మన దగ్గర సరుకు అంతే ఉంటుంది కాబట్టి. మనకు తెలుసు కదా, పూరి అన్నయ్య దగ్గర జ్యూస్ అయిపోయి శానా కాలం అయిపోయింది. అలాంటి టైంలో పొరపాటున ఇస్మార్ట్ శంకర్ హిట్ అయింది. అప్పట్లో అది హిట్ అవ్వడానికి శానా కారణాలే ఉన్నాయి. ఇక ఆ తర్వాత లైగర్తో ఫ్యాన్ ఇండియాని ఏదో చేసేస్తా అని హడావిడి చేసిన పూరి అన్నయ్య ఇంకేదో అయిపోయిన సంగతి మనకు తెలిసిందే. దీంతో ఈసారి ఎట్టాగైనా హిట్ కొట్టి లాసెస్ కవర్ చేయాలని తన హిట్ సైన్మా ఇస్మార్ట్ శంకర్ని మళ్ళీ రాసుకొచ్చాడు. ఇక ఈ డబుల్ ఇస్మార్ట్ సైన్మా విశేషాల్లోకి వెళ్తే, పెద్ద అండర్ వరల్డ్ డాన్ అయిన మన సంజయ్ దత్ అంకుల్కి ఏదో బ్రెయిన్ ట్యూమర్ రోగం ఉంటుందన్నమాట. తాను చచ్చిపోయేలాగా తన బ్రెయిన్ మెమరీ కాపీని ఇంకొకడికి పెట్టి ఆ విధంగా తాను మళ్ళీ బతకాలి అని డిసైడ్ అవుతాడు. అలా బ్రెయిన్ మెమరీ ట్రాన్స్ఫర్ చేసే టెక్నాలజీ ఏంటో, ఆ సైన్స్ ఏంటో మన లెజెండరీ డైరెక్టర్ పూరి అన్నయ్యకే తెలియాలి. ఆ బృహత్కార్యం హైదరాబాద్లో ఉండే పోతినేని రామన్నయ్య వల్లే అవుతుంది అని అన్నయ్యని సూస్ చేసుకుంటాడు సంజయ్ దత్ అంకుల్. ఇక మన ర్యాపో అన్నయ్య గురించి తెలిసిందే కదా, బట్టి పట్టిన ఆ హైదరాబాద్ యాసతో కొత్త రకమైన ఎరైటీ హీరోయిజం చూపిస్తూ అందరినీ కొడుతూ తాగి ఊగుతూ తిరుగుతూ ఉంటాడు. ఈ ప్రాసెస్లో నవనవలాడే హీరోయిన్ అక్కియా వచ్చి మన ర్యాపో అన్నయ్యకి తగులుకోవడం షరా మామూలే ఈ స్క్రీన్ ప్లేలో. పూరి అన్నయ్య సినిమాల్లో లవ్ ట్రాక్స్ ఎంత చండాలంగా ఉంటాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, వీళ్ళది కూడా అంతే. కాకపోతే ఎట్టగైనా హిట్ కొట్టాలని కసితో ఉన్న పూరి అన్నయ్య బూతులు డబుల్ మీనింగ్లు దండిగా దట్టించడానికి ఏమాత్రం సిగ్గుపడలేదన్నది వాస్తవ నిజం. ఎగ్జాంపుల్కి హీరో అన్నయ్య మన హీరోయిన్ అక్కియాతో నువ్వు దొంగ నేను దొంగ, ఇద్దరు దొంగలు గుద్దుకుంటే గబ్బర్ సింగ్ లాంటి కొడుకు పుడతాడు అని సెలవివ్వడం ప్యూర్ పూరి అన్నయ్య మార్క్ అని ఒప్పుకొని సావాల్సిందే. ఇక ఈ రొదతో పాటు సిచ్యుయేషన్ని ఇంకా వరస్ట్ చేయడానికి అన్నట్టు కామెడీ పేరుతో కాట్రవెల్లి అలీతో బోకా అనే బోకు కామెడీతో డోకు తెప్పిస్తూ ఉంటాడు మన పూరి అన్నయ్య. ఈ మధ్య సినిమా అవకాశాలు లేని అలీ అన్నయ్య కూడా అన్నీ వదిలేసి బూతు సైగలతో అస్తమానం ఆడోళ్లతో చేసే లేకి కామెడీ చూస్తే కామెడీ ఏమో కానీ అసహ్యం మాత్రం అంతకంతకు పెరిగిపోతూ ఉంటుందన్నమాట. ఆ బోకు కామెడీ సాలదన్నట్టు అలీకి దెంగో అంటూ వర్డింగ్స్ పెట్టి ఒక పెట్టి సాంగ్ కూడా పెట్టాడంటే పూరి అన్నయ్య ఎంత అధమ స్థితికి పడిపోయాడో అర్థం చేసుకోవచ్చు. సినిమా అంతా స్క్రీన్ ప్లే ఎలా సాగుతుందంటే, హీరో అన్నయ్య చికాకు పెట్టే హైదరాబాద్ యాసలో హీరోయిజం చేయడం, పక్కన ఉన్న గెటప్ సీను అన్నయ్య వాహ్వా అనడం, ఇంతలో హీరోయిన్ అక్కియా గుండ్రంగా దూరడం, మధ్యలో ఒక ఐటమ్ సాంగ్, అది అవగానే సంజయ్ దత్ అంకుల్ దాదాగిరి, ఆ పక్కనే డాన్ని పట్టుకోవడానికి షియాజీ షిండే అంకుల్ తాపత్రయం, వీటన్నిటికీ మధ్యలో రెగ్యులర్ ఇంటర్వెల్స్ ఆఫ్ టైం గ్యాప్లో ఆ కాట్రవెల్లి అలీ బోకా బోకు కామెడీ అనమాట.
ఈ సంత సరిపోదన్నట్టు ప్రీ క్లైమాక్స్ నుంచి ప్రగతి ఆంటీ కూడా యాడ్ అవుతుంది మన పానానికి. ఇదే సైన్మా, ఇదే పూరి అన్నయ్య మార్క్ ఎంటర్టైన్మెంట్. బి గ్రేడ్ స్టఫే కాదు, హిట్ కోసం సి గ్రేడ్ స్టఫ్ అయినా తీస్తా అని పూరి అన్నయ్య బలమైన సంకేతం అయితే ఇచ్చాడు ఈ సైన్మాతో. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే ర్యాపో అన్నయ్య ఇంకా ఆ మాస్ మసాలా హైదరాబాద్ యాస ఈడిసేస్తే బెటర్. ఎక్కడి నుంచో అట్టుకొచ్చినట్టు ఉంది తప్పితే ఇది అన్యాకి కానీ సైన్మాకి కానీ ఏ మాత్రం అసెట్ అవ్వలేదన్నది వాస్తవ నిజం. ఇక పెర్ఫార్మెన్స్ షరా మామూలే. బ్రెయిన్ ట్రాన్స్ఫర్ ఎఫెక్ట్ వల్ల చంద్రముఖి మేల్ వర్షన్ లాగా ఏదో ట్రై చేశాడు కానీ పెద్దగా ఎక్కలేదు. ఇక ఫైట్లు డ్యాన్స్లు రొటీనే అనమాట, నో కొత్తదనం. ఇక హీరోయిన్ అక్కియా కావ్య తపార్ విషయానికి వస్తే పూరి అన్య సైన్మాల్లో హీరోయిన్ అక్కియాల పాత్రలు ఎట్టుంటాయో మనకు తెలుసు. వ్యాంప్ క్యారెక్టర్స్కి ఎక్కువ, ఐటమ్ గర్ల్స్కి తక్కువ అన్నట్టు జాగ్రత్తగా డిజైన్ చేస్తాడు మన పూరి అన్నయ్య. ఈమె క్యారెక్టర్ కూడా అంతే. పెర్ఫార్మెన్స్ కూడా పూరి అన్నయ్య హీరోయిన్లు ఏం చేయగలరో అదే చేసుకుంటూ పోయింది అక్కియ కూడా. ఇక విలన్ సంజయ్ దత్ అంకుల్ విషయానికి వస్తే ఈ కిచిడి సైన్మాకి పాన్ ఇండియా కలరింగ్ ఇవ్వడానికి ఈ బాలీవుడ్ అంకుల్ని పట్టుకొచ్చాడు పూరి అన్నయ్య. ఇక బిగ్ బుల్ అనే డాన్ పాత్రలో సంజయ్ అంకుల్ ఏదో చేశాడు అంటే చేశాడు అంతే. ఇక కామెడీ పంచడానికి ప్రత్యేక పాత్రలో మన కోసం దిగబడిన కాట్రవల్లి అలీ అన్నయ్య విషయానికి వస్తే ఇప్పటికే అవకాశాలు లేని అలీ అన్నయ్యకి పూరి అన్నయ్య ఈ రోల్ ఇవ్వడంతో ప్రేక్షకులను ఎట్టాగైనా నవ్వించడానికి ఎంత లేకీ యాక్టింగ్ అయినా చేస్తా అన్నట్టు ఎబ్బెట్టుగా విసుగుగొలిపే సైగలతో సంజ్ఞలతో డోకు తెప్పిస్తూ ఉంటాడు అలీ అన్నయ్య. ఇక ఫైనల్గా captain of the ship director Puri అన్నయ్య విషయానికి వస్తే ముందే చెప్పుకున్నట్టు పూరి అన్నయ్య దగ్గర ఎప్పుడో జ్యూస్ అయిపోయింది. ఒకే టెంప్లెట్ స్క్రీన్ ప్లే స్టోరీ మేకింగ్లతో ఇప్పటికే షెడ్లో సెటిల్ అయిపోయాడు అన్నయ్య. ఇక ఇంతకన్నా బెటర్ తన దగ్గర కూడా లేదని గ్రహించడం వల్లే కాబోలు తన హిట్ సైన్మానే మళ్ళీ తిప్పి రాసి మన ముందుకు వచ్చాడు. ఒకప్పుడు ఇంటెలిజెంట్గా మూవీస్ తీసిన ఈ పూరి అన్నయ్య ఇప్పుడు కామెడీ పీస్ డైరెక్టర్ అయిపోయాడు అనేది వాస్తవ నిజం. ల్యాప్టాప్ తీసుకొని సింపుల్గా స్విస్ అకౌంట్లోకి హీరో అన్నయ్య లాగిన్ అవ్వడం, పాస్వర్డ్ మార్చేయడం, ఒకటి కాదు రెండు కాదు ఏకంగా $120 బిలియన్ మనీని టపీమని ఆర్బీఐ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం లాంటి ఇంటలెక్చువల్ సీన్స్ రాసుకున్నాడంటే పూరి అన్నయ్య థింకింగ్ పవర్ ఏంటో చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఎప్పుడో దేశముదురు సైన్మాలో ఆలీ కామెడీ ట్రాక్కి జనం నవ్వుకున్నారని 17 ఏళ్ల తర్వాత కూడా అదే రొట్ట కామెడీ ట్రాక్ పెట్టి దానికి కామెడీ అని పేరు పెట్టాడంటే సినిమాలో హీరోకి కాదు ముందు పూరి అన్నయ్యకి ఆ అవుట్డేటెడ్ బ్రెయిన్ మెమరీని రిమూవ్ చేసేసి ఇంకెవరిదైనా ఫ్రెష్ది ట్రాన్స్ఫర్ చేయాలనిపిస్తుంది. ఇక ఫైనల్గా చెప్పాలంటే కొందరికి ట్రైన్ సౌండ్స్ లేనిదే నిద్ర పట్టదు, అలాగే కొందరికి సౌండ్ పొల్యూషన్ లేనిదే ఏమీ తోచదు. మీకు కూడా అలాంటి అరుదైన హ్యాబిట్స్ ఏమైనా ఉంటే తప్ప ఈ డబుల్ ఇస్మార్ట్ అన్నయ్య జోలికి వెళ్ళరు అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.